దరువులేస్తా ఉన్నాయి. తెలంగాణలో పోరులు చేస్తున్నాయి. దగాపడ్డ తమ్ముడా మేలుకొని లేవరా, దగాపడ్డ తమ్ముడా మేలుకొని లేవరా. కళాకారుల ఆకలి కేకల డప్పులు దరువులేస్తా ఉన్నాయి. ఆకలి కేకల డప్పులు తెలంగాణలో పోరులు చేస్తున్నాయి. ఆ ఉద్యమాల పోరులో నా గొంతు నెత్తినోళ్ళం, గడేసుకొని కోస తీసినోళ్ళం, తప్పు దరువుతో ప్రతి పల్లె లేపినోళ్ళం. కేసీఆర్ పాలనలో తగపడ్డ వాళ్ళం. ఆకలి కేకల ఆకలి కేకల డప్పులు తెలంగాణలో పోరులు చేస్తున్నాయి. ఆ తెలంగాణలో పోరులు చేస్తున్నాయి. ఆ అమరుల నెత్తుటి తిరగల మళ్ళీ మారిపోలే, అమరుల నెత్తుటి మరకల కోసం మారిపోలే, అమరుల నెత్తుటి మరకల కోసం మారిపోలే. ఆ కడుపు కోత తల్లుల కన్నీళ్లు ఆగిపోలే, కన్నీళ్లు ఆగిపోలే. నీళ్లు నిధుల నియామకాల జాడలేకపాయే. కేసీఆర్ పాలనలో దగపడ్డ వాళ్ళం. ఆకలి కేకల ఆకలి కేకల డప్పులు తెలంగాణలో పోరులు చేస్తున్నాయి. కళాకారుల ఐక్యత. గోషి గొంగ అనేసి కాలి గజ్జను కట్టి డప్పు సంఘ అనేసి ఊరు ఊరుకు పోయి పోరు పాటలు పడితే ఎవని పాలైందిరో ఆనాడు, ఎవని పాలైందిరో.
యుద్ధం పుట్టిన నేల మీద పొద్దు ఒడిసెను, ఆ పొద్దు పొడుపు నోముల్లో రేవంతా కదిలెను. యుద్ధం పుట్టిన నేల మీద పొద్దు కుమరాత్రి కుమరాత్రి వెన్నెల మీద.
యుద్ధం, అరే యుద్ధం, యుద్ధం పుట్టిన నేల మీద పొద్దు పొడిసెను.
వర్ధిల్లాలి ప్రజా కళలు, సాధిద్దాం అర్హులైన కళాకారులకు ఉద్యోగాలు.
వర్ధిల్లాలి, సాధిద్దాం.
మరి కాసేపట్లో ట్రాఫిక్ లో మన M L C working president Mahesh Kumar Goud రాబోతా ఉన్నారు, దగ్గరకు వచ్చేసిండు. వర్ధిల్లాలి ప్రజా కళలు, సాధిద్దాం అర్హులైన కళాకారులకు సారథిలో ఉద్యోగాలు. మన బడుగు బలహీన వర్గాల బీసీ బిడ్డ, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, ప్రస్తుత ఎమ్మెల్సీ, గత ఇరవై ఏళ్లుగా పాటను ఆశీర్వదిస్తున్నటువంటి పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు పాటకు అందుబాటులో ఉంటా. మీ పాటతో గతంలో పాలకులు పాలించిండ్రు, మీ మర్చిపోయిన వాళ్లకు పాటతోనే చరమగీతం పలికిండ్రు. ఈ ప్రభుత్వ ప్రజా ప్రభుత్వానికి పాటతో చేసిర్రు. మీ అందరికీ ఈ ప్రజా ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని గతంలో మన పెద్దలు రేవంత్ రెడ్డి గారు మరి మన మధ్యలోకి విచ్చేసినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ ఎమ్మెల్సీ పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు మనకు మాట ఇవ్వడం జరిగింది. మీ అందరి తరఫున ఇయ్యాల రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తూ మాకు ప్రభుత్వ సారథిలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారికి లిఖిత పూర్వకంగా అనువోజు వెంకన్న పక్షాన, అదేవిధంగా నకిరేకంటి కిరణ్ పక్షాన, కాంగ్రెస్ పార్టీ కళాకారులమైన మా పక్షాన వినతి పత్రాన్ని అందజేస్తా ఉన్నాం. పట్టుకో
వర్ధిల్లాలి కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. జై కళాకారుడా, జై కళాకారుడా. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం, మహేష్ అన్న నాయకత్వం.
సార్, గతంలో అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగ అవకాశం కల్పిస్తామని ఐదు వందల యాభై మందికి పరిమితం చేసిర్రు. అప్పుడు మేము కొంతమంది పెద్ద కళాకారులకు దుఃఖాల ధూమ్ధాం పెట్టినాం. అర్హులైన వాళ్ళందరికని మా అందరికీ ఉద్యోగ అవకాశాలు ఎందుకు కల్పిస్తలేవంటే మమ్మల్ని అందరినీ కేసులు పెట్టి అనేక పోలీస్ స్టేషన్లలో బంధించి పదేళ్లుగా పాట పాడిన మా గొంతు నొక్కిర్రు. ఈ ప్రజా ప్రభుత్వంలోనైనా కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేసి ఆట పాట మాటతో మొన్నటి ప్రభుత్వంలో వాళ్ళు పాలు పంచుకున్నారు. వీళ్ళందరికీ సారథిలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వీళ్ళందరి పక్షాన, వెంకన్న పక్షాన, నకిరేకంటి కిరణ్ పక్షాన, అదేవిధంగా గడ్డం సుధాకర్ అన్న పక్షాన, ముప్పై మూడు జిల్లాల అధ్యక్షుల పక్షాన మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. కళాకారుల బాధ ఎవరు చూస్తారు? వాళ్ళ ఎండిన కడుపుల ఆకలి ఎవరు తీస్తారు?
కళాకారుల బాధ ఎవరు చూస్తారు? ఎండిన కడుపుల బాధ ఎవరు తీస్తారు?
కళాకారుల బాధ ఎవరు చూస్తారు? వాళ్ళ ఎండిన ఆకలి బాధ ఎవరు తీస్తారు?
కళాకారుల బాధ ఎవరు చూస్తారు? ఎండిన కడుపుల బాధ ఎవరు తీస్తారు?
కలకే కల ప్రాణమని పోసినొల్లురా,
కలకే కల ప్రాణమని పోసినోళ్ళురా,
కలనే కల కలమని పోసినోళ్ళురా,
కలకే కల ప్రాణమని పోసినోళ్ళురా,
కలయే వల జీవితమని ముందుకొచ్చినోళ్ళురా. కళాకారుల బాధ ఎవరు చూస్తారు? వాళ్ళ ఎండిన కడుపుల బాధ, వాళ్ళ ఎండిన కడుపుల ఆకలి ఎవరు తీస్తారు? ప్రకృతి అందాలతోని పలకరిస్తారు,
ప్రకృతి అందాలతోని పలకరిస్తారు,
పల్లవులుగా చేసి పాటలెన్నో పాడిరో,
పల్లవులుగా చేసి పాటలెన్నో పాడిరో,
వీరాల త్యాగాలారే గొంతులయ్యిరో, వాళ్ళ రక్తపు చెమట చుక్కలనే సిరాజేసిరో.
కళాకారుల బాధ ఎవరు చూస్తారు?
నీ కోసం నా కోసం పాలనొచ్చనే,
నీ కోసం నా కోసం పాలనొచ్చనే,
అదే అదే ప్రజాపాలన ముందుకొచ్చనే,
అదే అదే ప్రజాపాలన ముందుకొచ్చనే,
పాటకు మేమున్నామని పయనించిండ్రే,
పాటకు మేమున్నామని పయనించిండ్రే,
అందెశ్రీ రాసిన పాట అందెశ్రీ రాసిన పాటకు పట్టం కట్టిరే, ఆ పాటనే తెలంగాణ జాతి గీతం చేసిరే.
ఇవాళ ప్రజాప్రభుత్వంలో పాటకు పట్టం కట్టింది అనడానికి నిదర్శనం. పది సంవత్సరాలు ఉవ్వెత్తున వేసినటువంటి తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ రాసినటువంటి జయ జయ హే పాట తెలంగాణ రావడంలో కీలక పాత్ర వహించిందని అప్పటి పాలకుడు కేసీఆర్ అనేక బహిరంగ సభలలో చెప్పిండు. ఆ పాటను ప్రజా ప్రభుత్వం వచ్చేంత వరకు ఆ పాటను రాసిన కవిని, గాయకుణ్ణి ఆ పాటను పదేళ్ళు మరుగున పడేసిండ్రు. ఆ పాట తెలంగాణ రావడంలో, ఈ పాటతో తెలంగాణ ఉద్యమం ఉద్యమం సోనియా గాంధీ దాకా పోవడంలో కీలక పాత్ర వహించిందని ఈ ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో ఆ పాటను తెలంగాణ జాతీయ గీతం చేసిర్రు. మరో పాటల పెద్దన్న యుద్ధ నౌక గద్దరన్న అంతిమ యాత్రలో పాడే మోసిండ్రు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. ఇదే మహేష్ కుమార్ గౌడ్ గారు పాడే మోసిండ్రు. పాడేతో వారి జన్మదినం వచ్చినప్పుడు ప్రజా ప్రభుత్వం అధికారికంగా రవీంద్ర భారతిలో పాటల పెద్దన్నకు ఘన నివాళులు అర్పించినాం. అందుకే పాటను మర్చిపోదు. ముప్పై మూడు జిల్లాల కళాకారుల పక్షాన అనువో వెంకన్న నా పక్షాన మీ అందరికీ పెద్దల ధైర్యంతో మీ అందరికీ హామీ ఇస్తున్నాం. అర్హులైన వాళ్ళందరికీ ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. రాబోయే రోజుల్లో పెద్దల సూచన మేరకు మన వయసు ప్రామాణికం కావచ్చు. వయసు చూసుకోండి, పాట వచ్చిన వాళ్ళకే అవకాశం, డప్పు కొట్టినొచ్చిన వాళ్ళకే అవకాశం, పాట పాడిన వాళ్ళకే అవకాశం, డ్యాన్స్ చేసిన వాళ్ళకే అవకాశం. మరి రాబోయే రోజుల్లో గతంలో లెక్క ఎంకన్నను కానీ మమ్మల్ని కానీ మా పెద్దల ముంగట తిట్టుకునే ప్రయత్నం చేయొద్దు. అర్హులైన అర్హులైన కళాకారుని ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చే ఉద్యోగం వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని మహేష్ కుమార్ గౌడ్ గారు ఖచ్చితంగా పాటను ఆశీర్వదించాలి. ఈ ఐదు వందల యాభై మందికి గతంలో ఉద్యోగాలు ఇచ్చారు. ఆ సారథిని ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలి. మా వంతుగా కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇవ్వండి, కంప్లైంట్ ఇచ్చినాం. గతంలో ఈ ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తి పాటలు పాడిన వాళ్ళై ఎవిడెన్స్తో సహా వాళ్లకు కంప్లైంట్ చేసినాం. కొన్ని ఉద్యోగాలను పక్కకు పెట్టించినాం. మరి రాబోయే రోజుల్లో అర్హులైన వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కల్పిస్తారని మీ అందరి పక్షాన కోరుకుంటూ జై.
జై కళాకారుడా, జై కళాకారుడా.
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత.
ఇప్పుడు అనువో వెంకన్న రెండు నిమిషాలు మాట్లాడాలి. ఆ తర్వాత మన నాయకులు మన పాటను ఉద్దేశించి మాట్లాడతారు. అనువో వెంకన్న మాట్లాడు.
మన మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారి ఇంటికి ఓ యాభై అరవై మంది పోవడం జరిగింది. అక్కడ మన ఇంటెలిజెన్స్ వాళ్ళు మన మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి అక్కడికి తీసుకుపోవడం జరిగింది. మన సీఎం గారి పిఏ మన జైపాల్ రెడ్డి సార్ గారు మనకు ఏం కావాలి ఏంటిది అనేది మన తరఫున ఒక వెయ్యి ఉద్యోగాలు కావాలి సార్, ఎంతమంది ఉంటారని మన పిఏ గారు అడిగితే ఒక వెయ్యి మంది చిల్లర ఉంటారు సార్ అనగానే మరి ఆ లిస్ట్ ఇవ్వమంటే ఏడు వందల ఇరవై రెండు మంది లిస్ట్ ఇవ్వడం జరిగింది సార్. మన గణేష్ సారు చేతులకి మీదకి మన ముఖ్యమంత్రి గారి టేబుల్ మీదకి పోయింది. దయచేసి దాన్ని ఒక్కసారి మీరు ముందుకి మెట్టినట్టుగా ఒక్కసారి మీ పక్షాన నన్ను అది చేయండి. ఇలా ఈ ఏడు వందల ఇరవై రెండు మంది కాక ఇంకొంతమంది ఉన్నారు, అన్ని కొంతమందిని అది చేసి అలా ఆట పాట వచ్చిన కళాకారులకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. జై కళాకారుడా, జై కళాకారుడా, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం.
దక్రేకంటి కిరణ్ రెండు నిమిషాలు కళాకారులను ఉద్దేశించి మాట్లాడాల్సిందే.
మరి తెలంగాణ ఉద్యమంలో అహర్నిశలు పనిచేసి మరి దగాపడి గత ప్రభుత్వంలో దగాపడి ఆశతో ఎదురు చూస్తున్నటువంటి మాకందరికి కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మా సమయాన్ని, మా విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి, మన బాధలు పోతాయి అని కష్టపడి పనిచేసి మరి గద్దె ఎక్కిన తర్వాత తెలంగాణ కళాకారులు, నిజమైన కళాకారులు మర్చిపోయి మరి అయాల మమ్మల్ని దగాపడి మమ్మల్ని అవమానించినటువంటి గత ప్రభుత్వాన్ని మేము గద్దె దించేంత వరకు కూడా మేము అహర్నిశలు పోరాటం చేసి ఈరోజు మన ప్రజాపాలన మనం తెచ్చుకున్నాం. కాబట్టి ఈ ప్రజాపాలనలో మనకందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఆశాభావంతో మేము అందరం కూడా ఆశతో ఎదురు చూస్తున్నటువంటి పేద కళాకారులం సార్. మరి మాకందరికి కూడా మీరు న్యాయం చేసే విధంగా మన ప్రభుత్వం, ఇక మన ప్రభుత్వం లేకపోతే మన ప్రభుత్వం కోసం మేము ఎదురు చూస్తున్నాం. ఎదురు చూసినటువంటి ప్రభు మా కళ్ళకు సంతోషాన్ని కలిగిస్తా ఉన్నది. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి ఒక్క పేదలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశం మీద మేము గత గత ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసి మన పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించడం జరిగింది సార్. మరి అలాంటి కాంగ్రెస్ గురించి ఒకటే పాట మేము.
మరి అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని పాటను ఆశీర్వదించే మా పెద్దన్న తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రస్తుత ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారికి మా ఆట పాట గోడును రాతపూర్వకంగా వారికి ఇస్తా ఉన్నాం. మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మీ అన్ కళాకారులందరి తరఫున చేతులు జోడించి విడంబరంగా మీ అందరికీ నమస్కరించి మహేష్ కుమార్ గౌడ్ గారు మాకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని ఆశిస్తున్నాం.
కళాకారుల ఐక్యత, నిరుద్యోగ కళాకారుల ఐక్యత.
అందరికీ నమస్కారం.
ఒక్కొక్కటి సార్, ఏం లేదు, గతంలో మనం మేము మనము ప్రతిపక్షంలో ఉండే కళాకారులు ఎప్పుడు వచ్చినా ఏడికైనా పోయేది. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాం. వీళ్ళంతమంది ఇలా నిన్న గాంధీ భవన్కి వస్తూ ఉంటే మాకు గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో కళాకారుడు స్పందించి నాకు ఫోన్ చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మీరు దృష్టిలో పెట్టుకోవాలి, వీడికి రావాలంటే అధికారంలో ఉన్నాం, ఎవరు ఏం చేస్తారో తెలియదు కాబట్టి ఈరోజు ఒక నలుగురితోనో ఐదుగురితోనో ఒక కమిటీ వేస్తాం. ఆ కమిటీ ఎప్పుడు వచ్చినా మీరు ఎంత బిజీలో ఉన్నా మాకు కలిసే అవకాశం కల్పించాలని ఈ కళాకారులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కూడా.
అందరికీ నమస్కారం. తెలంగాణ ఆవిర్భావంలో, తెలంగాణ సాధించుకోవడంలో కళాకారుల పాత్ర ప్రముఖమైనది. ఆట పాట లేనిదే తెలంగాణ రాలే. ఆట పాట ద్వారానే తెలంగాణ నినాదాన్ని ఢిల్లీ వరకు వినిపించగలిగినాం. స్వర్గీయ గద్దర్ మొదలుకొని ఇటువంటి కళాకారులందరూ కూడా గలమెత్తి ఆట పాట పాడితేనే తెలంగాణ నినాదం దేశవ్యాప్తంగా ప్రచురించింది, మనకు తెలంగాణ సిద్ధించింది. వచ్చిన తెలంగాణలో పదేళ్ల పాలన ఏ రకంగా జరిగిందో మీరు చూస్తున్నారు. కళాకారులందరికీ న్యాయం చేయాల్సి తలపెట్టినటువంటి కార్యక్రమంలో లొసుగుల వల్ల అసలు సిసలైన కళాకారులు ఉద్యోగాలకు దూరంగా ఉండిపోయినారు. ఆనాడు పీసీ అధ్యక్షుడు ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కళాకారులను ఆదుకోవాలి, మన ప్రభుత్వం వస్తే నిజమైన కళాకారులందరూ కూడా న్యాయం చేద్దామనే ఒక ఆలోచనతో వీరికి ఒక వాగ్దానం ఇవ్వడం జరిగింది. అందులో మంత్రంగానే మొన్న వీరు కలిసినప్పుడు కూడా ఆ మాట చెప్పడం జరిగింది. తప్పకుండా ఒకటి రెండు రోజులు వెనక ముందు కావచ్చు, కానీ కళాకారుల యొక్క జీవితాల్లో వెలుగు నింపడానికి ఆ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ముందుకు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ముఖ్యమంత్రితో మాట్లాడే వీలైన త్వరలో ఈ కార్యక్రమానికి న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం.
జై కాంగ్రెస్! పాలాభిషేకంలో
వర్ధిల్లాలి మహేష్ గౌడ్ అన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ అన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జరగండి, లైవ్ వస్తుంది, జరగండి జరగండి, జరగండి, జరుగు పోయి.
జై కళాకారుడా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి అన్న నాయకత్వం. కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కళాకారుల ఐక్యత వర్ధిల్లాలి.
పోయండి పోయండి, కంటిన్యూ పోయండి. లే, లే, లే. అమ్మా.
జరుగు.
రాగన్న.
పోయి మంచిగానే పోయారు కదా.
నా పాట నాకు నేను అప్పుడు పంపా పాట వాడినా
అది అది.